మనమందరం కలిసి కొన్ని వాక్య భాగాలు ఆలోచన చేద్దాం. వాక్యపఠనం చదువుకున్నాం. ఇది ఇంచుమించు మన అందరికి తెలుసండి. యేసుక్రీస్తు వారు ఇక్కడ ఒక అద్భుతాన్ని చేశారు. ఏమండి, యేసుక్రీస్తు వారు అనేకమైన అద్భుతములు చేశాడు. వాటన్నిటిని వివరించి రాసిన ఎడల భూలోకంలో ఏ గ్రంథమైనను సరిపోదు అన్నాడండి యోహాను గారు. అలాంటిది మరి ఇందులో రాయబడ్డం ఎందుకు రాశారు? ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు అనేకమైన అద్భుతం చేశాడు కదా. ఆయన అద్భుతకారుడు, ఆయన ఏదైనా చేయగలడు. నువ్వు నమ్మిన చేస్తాడు, నువ్వు నమ్మకున్న చేస్తాడు, చేయగలడు ఆయన. ఆయన అనేకమైన అద్భుతములు చేసే శక్తి గలవాడైనప్పుడు అంత విస్తారమైన అనంతమైన అద్భుతములు స్వస్థత కార్యములు చేసినప్పుడు వాటన్నిటిని ఇందులో ఎందుకు రాయలేదు అని యోహాను గారిని అడిగితే యోహాను గారు ఏం చెప్తున్నారో వినండి. యోహాను సువార్త చివరి అధ్యాయము 25వ వచనం, 21వ అధ్యాయం 25వ వచనం, కొత్త నిబంధనలో 102వ పేజీ. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకము కలవు, వాటిలో ప్రతిదానిని వివరించి రాసిన యెడల అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుతున్నదన్నాడు.
వాటిలో ప్రతిదాన్ని వివరించి వ్రాసిన యెడల
అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నో అద్భుతములు చేశాడు. ఏమండి, వాటన్నిటిని కనుక నేను రాస్తే, నేను వివరిస్తే సరిపోవయ్యా కాగితం అన్నాడు. కాగితాలు సరిపోవన్నాడు. అన్ని చేశారా? నిజంగానే అన్ని చేశారు ఆయన. అలా చేసినప్పుడు మరి కొన్ని ఎందుకు రాశారు? ఆ కొన్నిటిలో ఇందులో రాయబడిన అద్భుతాల కార్యములు మనం కొన్ని చదివాం. బైబిల్ చదివే వారికి అవగాహన ఉంటుంది. యేసుప్రభు చనిపోయిన వారిని తిరిగి లేపినట్టు, ఊచ చెల్లు కాళ్ళు చేతులు కలిగే వారిని బాగు చేసినట్టు, నడుము వంగిపోయిన స్త్రీని బాగు చేసినట్టు, రక్తంగా స్రావం గల స్త్రీని బాగు చేసినట్టు కొన్ని అద్భుతం చదువుతామండి. ఏమండి, అయ్యో అన్నీ రాస్తే బాగుండు కదా, ఇంకా బాగా తెలుసుకున్న వాళ్ళం అని మీరు అనుకోవచ్చు. ఏమన్నాడంటే ఆయన చూడండి, 20వ అధ్యాయము ఏమండి 31వ వచనం, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు నీవు రాయబడెను. మరి ఇందులో ఈ కొన్ని ఎందుకు రాశారు అని అంటే, వాటిని గనక నువ్వు అర్థం చేసుకుంటే నిజముగా నీలో నిరీక్షణ, విశ్వాసము, ప్రేమ అనేది ఏర్పడుతుంది. కాబట్టి వాటన్నిటిని పరిశీలించి అందులో కొన్ని ముఖ్యమైన ఇందులో రాశారండి. అనగా యేసు చేసిన అద్భుతములు నువ్వు చదువుతున్నప్పుడు అది కాస్త నువ్వు ఆలోచన చేయగలిగితే, ఎందుకు అలా చేశారు యేసు ప్రభు వారు అని ఆ వృత్తాంతాన్ని నువ్వు కాస్త మనసు పెట్టి ఆలోచన చేయగలిగితే అందులో నీకు నిత్య జీవం ఉందని చెప్పాడండి ఆయన. అదే మాట అన్నారా, నమ్మి నిత్య జీవము పొందునట్లు. అంటే బైబిల్లో రాయబడిన యేసు చేసిన అద్భుతాన్ని కాసేపు నువ్వు ఆలోచించితే, అలా నాకెందుకు చేయట్లేదు అనేది కాస్త పక్కన పెట్టి, ఆయన ఎందుకు అలా చేశారు, ఎవరికి చేశారు, అలా దేని నిమిత్తం చేశాడు, దేని చూసి చేశాడు అని కాస్త నువ్వు మనసు పెట్టి ఆలోచించితే ప్రియ దేవుని పిల్లలారా, దాని వెనుక నిత్య జీవమైన విశ్వాసం దాగి ఉందని చెప్పాడండి ఆయన.
అలాంటిదే ఇప్పుడు మనం ఒకటి ఆలోచించబోతున్నాం. యోహాను సువార్త 5వ అధ్యాయంలో అక్కడ చూద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయంలో, యోహాను సువార్త 5వ అధ్యాయంలో 2వ వచనం. అక్కడ ఏముందంటే ఒక కోనేరు ఉందండి. కోనేరు అంటే మీకు తెలుసు కదా, నీళ్లు ఉండే ప్రదేశం కోనేరు. దాని చుట్టుముట్ట 5 మండపములు ఉన్నాయి. దాన్ని సొలొమోను గారు కాలంలో దాన్ని బాగా డెవలప్ చేశారు. దానిని బెతెస్తా అని పిలుస్తారట, ఆ కోనేరు పేరు. ఈ కోనేరుకున్న ప్రత్యేకత ఏంటంటే అప్పుడప్పుడు దేవదూత వచ్చేసి అక్కడ ఉన్న నీళ్లు కదిలిస్తుంది. కదిలియగానే అందులో ఎవడైతే మొట్టమొదటిగా దిగుతాడో ఆ నీళ్ల వలన వాడు స్వస్థత పొందుతాడు. ఎట్టి వ్యాధి అది ఎలాంటిదైనా సరే వాడు స్వస్థత పొందుతాడు అనేది నిజం. దీన్ని నమ్మిన జనం అక్కడ చాలామంది ఉండిపోయారండి. మరి ఎప్పుడు కదిలిస్తుంది దేవదూత తెలియదు. రోజు తర్వాత రోజు అవ్వచ్చు, అర్ధరాత్రి అవ్వచ్చు, వారం కావచ్చు, నెల కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. అక్కడ దానిపైన నమ్మకం ఉంచి విశ్వాసం ఉంచి నిరీక్షించిన వారు అక్కడ చాలామంది పడిపోయారండి. ఆ దేవదూత ఎప్పుడు వస్తుందా అని దాన్ని అటెన్షన్గా ఎప్పుడు చూడడం, ఆ నీళ్లు కదిలింపబడుచున్నాయి అంటే వెంటనే అందులో పరిగెత్తుకొని దిగడం, అలాంటి వాడు స్వస్థత పొందుతాడు. అంటే ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. అంటే ఆ నీళ్ళ ద్వారా స్వస్థత పొందాలి అంటే మనిషికి ఎంత అలర్ట్గా ఉండాలో అనే సంగతి ఈ వాక్యాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. అక్కడ దేవుని దూత నీటిని కదిలిస్తుంది. అప్పుడు ఏ సమయం అందో తెలియదండి. అప్పుడప్పుడు అని రాయబడింది. ఎప్పుడు ఏ సమయమో ఆ సమయాన్ని నేను స్వస్థత పొందాలి అని అనుకుంటే చాలా ఫోకస్గా కనిపెట్టాలి, చాలా ఫోకస్గా కనిపెట్టాలి, చాలా చాలా ఫోకస్గా కనిపెట్టాలి. అది కదిలింపబడిన ముందు, ఆ పిమ్మట కదిలింపబడిన వెంటనే అందరికంటే ముందు నేను వెళ్ళాలి. అంత నేను ఎంత అటెన్షన్గా ఉండాలి, నేను ఎంత అలర్ట్గా ఉండాలి ఆలోచన చేస్తున్నారు మీరు. స్వస్థతకున్న విలువేంటో ఈ వాక్యాన్ని చదివితే నీకు అర్థమవుతుంది. స్వస్థత అంటే ఏమిటో, మేలు అనేది ఏమిటో నీకు ఈ వాక్యం మనసు పెట్టి చదివితే నీకు అర్థమవుతుందండి. దేవుడు నన్ను స్వస్థపరిచాడు, నీ బొంద అంత ఉట్టి మాటే. అక్కడున్న వారిని అడిగితే తెలుస్తుంది దాని విలువేంటో. దేవుడు నన్ను ప్రమాదం అందు కాపాడారండి, నిజంగా నేను చచ్చిపోయేవాన్నే. దేవుడు నన్ను ప్రమాదంలో కాపాడారు, చచ్చిపోయేవాన్నే అనే మాట అంటున్నావు చూడు, ఆ మాట వీళ్ళని చూస్తే నవ్వుకుంటుంది. నిన్ను కాపాడాడేంట్రా, అన్ని ఉత్తి మాటలే, ఉత్తిత్తేదంతా. నిన్ను నిజంగా దేవుడు కాపాడారా? ఆ విశ్వాసము, ఆ నమ్మకము, ఆ భక్తి కనుక నువ్వు ఉంటే మరలా పాపం చేయవు. అదేనండి దేవుడు ఈ వాక్యంలో ఇప్పుడు చదువుకున్న 2 నుంచి 16 వచనంలో ఉన్న సారాంశం అదే. యేసు ఎక్కడ అద్భుతం చేసినా మరలా నీకు కీడు కలవకుండా పాపం చేయకన్నాడు. చూశారా? స్వస్థత కావాలని నువ్వు ఆలోచిస్తున్నావంటే ఒక్కటి గుర్తుపెట్టుకో, మరలా పాపం చేస్తే దానికి రెట్టింపు కీడు వస్తుంది.
అర్థమవుతుందా? రైట్. ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ ఒక వ్యక్తి దగ్గరికి యేసుప్రభు వచ్చారండి. అక్కడ ఒక వ్యక్తి ఎన్ని సంవత్సరాల నుంచి పడి ఉన్నారంట? 5వ వచనం, 38 ఏండ్ల నుండి ఒక మనుషుడు ఉన్నాడు. 38 ఏండ్ల నుండి ఆ ప్రాంతంలో అతడు పడిపోయి ఉన్నాడండి బాబు. తనకంటే తర్వాత వచ్చిన వాళ్ళు స్వస్థత పొందుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏమ్మా, తనకంటే ముందు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. 38 ఏళ్ల నుండి అతడు స్వస్థత పొందకుండా అక్కడే ఉండిపోయాడు. కానీ అక్కడే ఉన్నాడు. అది మనం ఆలోచన చేసేది. ఆరోగ్యము, స్వస్థత విలువ ఆయనకు బాగా తెలుసు. అందుకే ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి మంచిగా ఉన్నప్పుడే కదా అండి. ఆరోగ్యం ఉంటుంది, మనందరికీ ఆరోగ్యం ఉంటుంది. అది మన క్రియల వల్లనే అది చెడిపోతుంది. అది శరీరపరమైనదైనా, అది ఆత్మీయపరకరమైనదైనా, ఏ రకమైన ఆరోగ్యం దేవుడు మనకిచ్చిన వరం. హెల్త్ is wealth అంటారు చూసారా? ఆరోగ్యం అనేది దేవుడు మనందరికి ఇచ్చిన వరం అండి. ఈ ఆరోగ్యం అనేది ఎలా పాడు చేసుకుంటామో అది మనమే, పక్కోళ్ళు గారు. అది మన భోజన విషయంలో కావచ్చు, నా ఆహారపు అలవాట్లు కావచ్చు, నా మితిమీరిన ఆలోచనలు కావచ్చు, ఏదైనా దైవ విరుద్ధమైన పనులు కావచ్చు. దానివల్ల నా భౌతికపరమైన ఆరోగ్యం పాడైపోతుంది, నా ఆత్మీయ సంబంధమైన ఆరోగ్యం కూడా పాడైపోతుంది కదండి. ఆరోగ్యం విలువ ఆ వ్యక్తికి బాగా తెలుసు అండి, ఆ వ్యక్తికి బాగా తెలుసు. కాబట్టి 38 ఏళ్ల నుండి ఒకే అంశం కోసం నిరీక్షించాడు. అందుకే ఆయన బైబిల్లో రాయబడ్డాడు. ఈయన ఎంత స్టెబిలిటీ కలిగిన వ్యక్తి, ఎంత నమ్మకం ఉన్న వ్యక్తి. చూసి నమ్మిన దాని కొరకు, కావలసిన దాని కొరకు ఎంత త్యాగపూరితమైన జీవితం అయినది. అర్థమవుతుందా? 38 ఏళ్ల నుండి ఆ ప్రాంతంలో పడిపోయారండి బాబు. తనకంటే వెనకాల వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు, తన తర్వాత వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఎంతోమంది అందులో దిగుతున్నారు, వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఈ ఓపిక మాకు లేదు బాబాయ్ అనుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఈయనకు ఆ ఓపిక ఉంది, ఆ నిరీక్షణ అనేది ఈయనకుందండి. ఆ నీటి వలన నేను స్వస్థత పొందుతాను, దేవుడు కదిలిస్తుంది నిజం. ఆ నీటి వలన నేను స్వస్థత పొందుతానని ఆ నీళ్లు కదిలినప్పుడు దాన్ని బాగా ఫోకస్గా చూస్తున్నానండి. అక్కడికి వెళ్ళేసరికి ఈయనకంటే ముందు వేరే వ్యక్తి దిగుతున్నాడు. మరలా దిగొద్దు కదా. ఆ వ్యక్తి దిగాడు, బాగుపడ్డాడు. మరలా దిగి దేవుని శక్తిని పరిశోధించకూడదు, శోధించకూడదు తెలిసినవాడు కాబట్టి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తున్నాడు. అయ్యో ఆ వ్యక్తిని స్వస్థత పడ్డాడు లేండి అనుకొని తన మనసును కుదురుపరుచుకుంటున్నాడు అండి. దేవదూత రేపు రావచ్చుగా, ఎల్లుండి రావచ్చుగా, చెయ్యొచ్చుగా అని మూర్ఖమైన మాటలు మాట్లాడితే ఆయన బైబిల్లో రాయబడేవాడు కాడు. దేవుడు ఎల్లప్పుడూ కదిలించవచ్చు కదా, మేమంతా బాగుపడే వాళ్ళం, నోర్మోయి అన్నట్టు ఉంటుంది దాని జీవితం. ఆయన కదిలించబడినప్పుడే రా మనం దాన్ని తీసుకోవాలి. ఆయన మనకి ఇచ్చినప్పుడే దాన్ని మనం తీసుకోవాలి. చూశారండి, ఎప్పుడు ఇస్తాడు? ఒకే అంశం కొరకు, ఒకే దాని కొరకు 38 సంవత్సరాల నిరీక్షణ.
ఏమండి, ఎన్ని హేళనలు వచ్చినా అక్కడే ఉండిపోయాడండి బాబు. అక్కడే తన జీవితం అంతా అక్కడే గడిపాడు. తన ఆలోచన, తన నిరీక్షణ, తన విశ్వాసం, తన ఫోకస్ అంతా ఒకటే, నేను స్వస్థత పొందాలి. ఎన్ని ఏళ్ళు అయ్యా అక్కడ ఉన్నది? 38 ఏళ్ళట. బహుకాలం గడిచిందని యేసుప్రభు అన్నాడు. బహుకాలం గడిచిపోయిందట ఆ వ్యక్తి అక్కడికి వచ్చేసి. అతను చూస్తున్న వరకు నవ్వుకోవచ్చు కదండి. ఇది బాగా ప్రభు గమనించాడండి. ప్రభు బాగా గమనించాడు. అందుకే ఆ వ్యక్తిని స్వస్థత పరుద్దామని అక్కడికి రాలేదు. యేసు ప్రభుకు స్వస్థత చేయడం పెద్ద పనేం కాదు. మరి ఆ వ్యక్తికి ఎందుకు చేశాడో దాని వెనుక చరిత్ర దాగి ఉంది. ఆ వ్యక్తికి ఎందుకు చేశాడో, కమిట్మెంట్ అంటే అది. చూశారా? లక్ష్యం అంటే అది, నిరీక్షణ ఉంచడం అంటే అది, నమ్మడం అంటే అది. మనం ప్రార్థన చేస్తాం, కాకపోయేసరికి పెద్దగా దేవునికి ఏదో శక్తిహీనుడైనట్టు, దేవుడేదో ఏదో ఆ పక్షపాతి అయినట్టు, దేవుడేదో స్వార్థపరుడైనట్టు మాట్లాడతామండి దేవుణ్ణి. ఇదే మన జీవితానికి పతనం. దేవుడయ్యా ఆయన, దేవుడు పక్షపాతం లేనివాడైనా ఆయన గురించి నీకు తెలుసా అసలు? ఆ వ్యక్తిని అడిగితే తెలుస్తుంది. ఆ బేతెస్థ కోనేరు దగ్గర 38 ఏళ్ళ నుంచి నిరీక్షించాడు చూసావా? ఆ వ్యక్తిని అడుగుతా చేస్తుంది మేలు అనేది ఎలా ఉంటుందో. మేలు విలువ ఆయనకు తెలుసు, స్వస్థత విలువ ఆయనకు తెలుసు. మనకేం తెలుసు అండి బాబు? ఇప్పటికీ మన జీవితంలో ఎన్నో అద్భుతములు జరిగాయి, ఎన్నో స్వస్థతలు జరిగాయి, ఎన్నో మేలు జరిగాయి. బొత్తిగా కృతజ్ఞత లేని వాళ్ళం మనం. ఆయన ముందు మన విశ్వాసం తీగి వెళ్ళిపోద్ది అంతే. ఆయన ముందు సరిపోదండి మన విశ్వాసం, సరిపోదు ఆయన గురించి ఆయన ముందు. అందుకే యేసుప్రభు ఆయన వ్యక్తి దగ్గరకు వచ్చి ఆయన కమిట్మెంట్ని బాగా మెచ్చుకున్నాడండి. ఏంటి ఇది, ఏంటి ఇది? 38 ఏళ్ళ నుంచి నీకు అలసట రాలేదా? పని పాటలు ఏం లేవా? అసలు సహనం కోల్పోలేదా? లేదు, నా టార్గెట్ ఏంటి? నేను స్వస్థత పొందాలి, అంతేనండి. ఎన్నో మాటలు అన్నారు కదా, నాకు అవన్నీ లెక్కలు తీసుకోవడానికి రాలేదు అక్కడికి. నేను స్వస్థత పొందాలి. ఎట్టి వ్యాధి, అది ఏ వ్యాధో మనకు తెలియదండి, అది ఏదైనా అయి ఉండొచ్చు. ఇలాంటి ఓపిక లేక, నిరీక్షణ లేక చాలామంది అక్కడి నుంచి వెళ్ళిపోయారు, చాలామంది వేరే వేరే వాటిని సంప్రదించారు. కానీ అక్కడ మాత్రం ఆయన అక్కడే ఉండిపోయాడు. అక్కడ 38 ఏళ్ళ నుంచి ఉండిపోయాడు. యేసుప్రభు అక్కడికి వచ్చారు. అది విశ్రాంతి దినమట. ఆయన వచ్చేసి, మీరు స్వస్థత పడాలనుకుంటున్నారా అని అడిగారు. అవునయ్యా, నేను స్వస్థత పొందాలనుకుంటున్నాను, కానీ ఆ నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను త్వరగా అక్కడికి తీసుకెళ్ళి అందులో నన్ను దింపేవాడు ఎవరు లేరు. అంటే ఈయనకు కాలు నడవరాదేమో, పక్షపాతమేమో, ఏ వ్యాధో మనకు తెలియదు. ఓకే, మీరు నడవాలనుకుంటున్నారా, స్వస్థత పొందాలనుకుంటున్నారా, అయితే మీ పరిపెత్తుకొని నడువు అన్నాడు ఆయన.
అప్పటి వరకు పడి ఉన్న వ్యక్తి, ఆ చోటు విడవని వ్యక్తి ఎందుకో యేసు మాట వినగానే లేవాలనిపించింది. గమనిస్తున్నారా మీరు? 38 ఏళ్ళ నుంచి అక్కడే పడి ఉన్న వ్యక్తి, పరిపెత్తుకొని కనీసం నడవలేని వ్యక్తి, ఏమండి, యేసు మాట వినగానే నడిచి లేవాలనిపించింది. ఆ క్షణంలో నాకు స్వస్థత జరిగిందండి. ఈ స్వస్థత చేయడం వల్ల ఆ రోగికి మేలు జరిగింది, కానీ ప్రభుకు అవమానం జరిగింది. ఎలా అంటారా? చూడండి 16వ వచనం. ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును హింసించిరి. అసలు యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు చేయాలి ఆ స్వస్థత అనేది? ఆ విశ్రాంతి దినం రోజే ఎందుకు చేయాలి? ఎందుకు అవమానపరచబడాలి? ఈ మాత్రం లేదా? దానికంటే ముందు చేయరాదా? దాని తర్వాత చేయరాదా ఆయనకు? అర్థమవుతుందా మీకు? దానికంటే ముందు చేయరాదా? దాని తర్వాత చేయరాదా? మలాంటి తెలివితేటలు యేసు ప్రభు లేవనుకుంటుర్రా? ఏమండి, ఎందుకు చేశాడు? ఎందుకు హింసపడ్డాడు? ఎందుకు అవమానపడ్డాడు ఆ స్వస్థత కార్యం చేసి? ఆ స్వస్థత కార్యం చేసిన వ్యక్తి ఒక్కరోజు ఆగలేడా? అది కాదు యేసు ఉద్దేశం. యేసు చెప్పాలనుకుంటుంది అది కాదు. దాని వెనుక ఒక ఇతివృత్తం చెప్పాలనుకుంటున్నాం మనందరికీ. నిరీక్షణ అంటే అలా ఉండాలి. దేవుడు నాకు మేలు చేస్తాడు, ఆయన ఖచ్చితంగా చేయగలడు. దేవుడు నాకు సహాయం చేస్తారు, ఆయన ఖచ్చితంగా చేయగలడు. ఇది కమిట్మెంట్. ఆ కమిట్మెంట్ అనేది ఆ వ్యక్తిలో ఉంది. ఏమండి, అతడు నమ్మితే 38 ఏళ్ళేంటి, ఇంకా 10 ఏళ్ళైనా అక్కడే ఉంటాడు ఆయన. అదే అండి నిరీక్షించడం అంటే, విశ్వాసం ఉంచడం అంటే, నేను అనుకున్నది నా ప్రభులో నెరవేరాలి, నా ప్రభు చేయగలడు అని ఒక కమిట్మెంటు, ఒక విశ్వాసము, ఒక నమ్మకంకి నిదర్శనమే ఆ బేతెస్థ కోనేరు దగ్గర ఉన్న ఒక వ్యక్తి. ఏంటి దేవుని నిరీక్షించడం అంటారా? ఇగో ఈ వ్యక్తిని చూపిస్తే సరిపోతుంది. ఇన్ని ఏళ్ళ నుండి ఉన్నావు అక్కడ, అప్పటికే 38 ఏళ్ళ నుంచి ఉన్నావంటే అప్పటికే వయసు చాలా పెద్ద అయిపోతుంటుంది. ఆ తర్వాత స్వస్థత పొంది ఏం చేస్తావు? నేను స్వస్థత పొందాలనుకున్నాను అంతే. అది వచ్చేంత వరకు, ఆ దేవుడు ఆ దూతను పంపించి నీళ్లు కదిలించేంత వరకు, ఆ కదిలింపబడినప్పుడు నేను దిగేంత వరకు, మొట్టమొదటిగా నేను దిగేంత వరకు నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటాను. ఎన్ని ఒక జనరేషన్ మారిపోయింది తన నిరీక్షణ ముందు. చూశారు ప్రియ దేవుని పిల్లారా? అందుకేనండి ప్రభుకు బాగా నచ్చింది ఆ కమిట్మెంట్, ఆ నమ్మకం, ఆ విశ్వాసం. ఆయన వచ్చేసి స్వస్థపరిచారు. స్వస్థత పరచబడి యేసు ప్రభు హింసపడ్డాడు. మీకు అర్థమవుతుందా లేదా? అక్కడికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు ఆ స్వస్థత చేసిన తర్వాత ఘనత పొందాలి, కానీ ఎందుకు హింసపడ్డాడు? మీకు అర్థమవుతుందా ప్రభుజీ యొక్క జీవితం? ఇలాంటి వారి కొరకు ఆయన మేలు చేసైనా సరే అవమానపడతాడు. ఇలాంటి నిరీక్షణ, ఇలాంటి పట్టుదల, ఇలాంటి ఆత్మీయత, ఇలాంటి మంచి నమ్మకం కలిగిన వ్యక్తి కొరకు ఆయన అవమానం పడడానికి సిద్ధంగా ఉంటాడు. ఎందుకంటే అలాంటి కమిట్మెంట్ ఉన్న వాళ్ళే నాకు కావాలి.
అలాంటి స్టెబిలిటీ, అలాంటి స్థిరత్వం కలిగిన వాళ్ళే నాకు కావాలి. అలా నాలో నిరీక్షించే వాళ్ళు కావాలి, నన్ను అలా నమ్మే వాళ్ళు కావాలి. అలాంటి వారి కోసం నేను అవమానపరచబడడానికి ఓకే. చూశారా అండి? చూశారా? యేసుప్రభు అవమానించబడతాడు. ఎప్పుడు? నీ కమిట్మెంట్ని చూసి ఆయన అవమానమైనా సరే నీకు మేలు చేయడానికి సిద్ధంగా ఉంటాడు, నిన్ను బాగు చేయడానికి సిద్ధంగా ఉంటాడు, నీకు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అది ఇహలోకమైనా కావచ్చు, పరమైనా కావచ్చు. ఇలాంటి నిరీక్షణ కలిగిన వాళ్ళు కావాలండి. క్రైస్తవంలోకి, సంఘంలోకి మన విశ్వాస జీవితం అలా ఉండాలి. నా దేవుడు చేయగలడు, అందుకేనే నేను పరలోకముందని నిరీక్షిస్తున్నాను. అందు నిమిత్తమే నా ధనాన్ని కావచ్చు, నా వయసును కావచ్చు, నా ప్రార్థన కావచ్చు, దానికోసమే నేను కేటాయిస్తున్నాను. ఎందుకమ్మా స్వస్థత, ఇది సువార్త పేరిట, సత్యం పేరిట, సభల పేరిట ఉన్నదంతా ఊడ్చి వెళ్ళిపోతున్నావు? అవును, ఆయన ఇవ్వగలడు, మరీ తిరిగి ఇవ్వగలడు. ఈ నమ్మకమే నాతో ఈ పనులు చేయిస్తుంది. ఎంతకాలం? ఎంత కాలమైనా ఇవ్వగలడు. చూశారా అండి? ఆయన మనకు సహాయం చేయగలరు. ఎప్పుడు? ఎప్పటికైనా చేయగలరు. నేను పోయిన తర్వాత కూడా నా కుటుంబాన్ని దీవించగలడు. ఈ కమిట్మెంట్ ఉన్న వాళ్ళండి దేవుని కోసం కావాలి. అదేంటో అలా లేదండి బాబు. మన విశ్వాసము, మన పనులు ఒక పరిమితి కలిగినాయి. ఆ తర్వాత అంతే అయిపోతాం. ఇక అంతా యథాస్థితికి వచ్చేస్తాం, మామూలుకి వచ్చేస్తాం. ఇక ఎవడి మీద పడితే వాడి నిందలు, నేను బాగున్నాను, వాడు బాగాలేడు, ఈ నిందల కాడికి వెళ్ళిపోతాం. కానీ అలా కాదండి బాబు. ఆయన రే మీరు ఎందుకు దిగుతుర్రు అని ఇతరులను గద్దిస్తలేడు. అయ్యో రేపు రావచ్చు కదని డిమాండ్ చేస్తలేడు. నాకు అవకాశం వచ్చేంత వరకు నేను వెయిట్ చేస్తూనే ఉంటా. నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, స్వస్థపరుస్తాడు, స్వస్థపరుస్తాడు. ఈ నిరీక్షణ ముందు మన విశ్వాసం వీగిపోద్దండి కదా. క్రీస్తులోనికి వచ్చిన తర్వాత ఏమండి ఎంత మంచోరు తెలుసా? కోనేరు నీటి కంటే కోటి రెట్లు గొప్పవాడు ఆయన. మన క్రీస్తు అండి. మనం ఎప్పుడు ఏం కావాలా అని మన కోసం నిరీక్షించే వ్యక్తి. కానీ మనలో ఇంత కమిట్మెంట్ లేదు ప్రియ దేవుని పిల్లలారా. మనలో ఇంత సంకల్పం లేదు. నా ప్రభు చెయ్యగలడు అనే నమ్మకం బొత్తిగా లేదండి మనకు. లేదు. డిమాండింగ్ అని పైన. అందుకే నువ్వు డ్యామేజ్ అవుతున్నావు. డిమాండ్ఫుల్ ప్రేయర్ ఉండకూడదురా ఆయన ముందు. ఎవరు అనుకుంటున్నావు ఆయన? ఎవరు అనుకుంటున్నావు తెలుసా నీకు ఆయన గురించి? ఆ వ్యక్తిని చూసి ఆయన ఇలాంటి వాడే నాకు కావాలి అనుకొని ఆయనకు స్వస్థత చేసి అవమానపడ్డాడు. పర్లేదు, నాకు ఇది అవమానం అనిపించట్లేదు బిడ్డ, నీకు స్వస్థత చేశాను, మరి పాపం చేయకురా అన్నాడు. చూశారా? దేవుణ్ణి అలా విశ్వసిద్దాం ప్రియ దేవుని పిల్లలారా. మన దేవుడు అన్యాయస్తుడు కాడు కదా.
మన దేవుడు అన్యాయస్తుడు కాడు. మన దేవుడు శక్తి అండి, అనంతమైన శక్తి, ప్రేమ కలిగిన వాడు, పక్షపాతం లేనివాడు ఆయన. కాబట్టి ఆయన మీద డిమాండింగ్ కంటే ఓపికతో మరలా చెప్తున్నాను, మంచి పట్టుదల కలిగి ఇక ఈ వ్యక్తి వల్ల నిరీక్షిద్దాం. ఆయన చేయగలరు, ఏదైనా చేయగలరు. ఆయనకు సమస్తం సాధ్యమే. పరలోకానికి చేరాలంటే కూడా అదే పట్టుదల కావాలి, అదే పనులు కావాలి, అదే విశ్వాసం కావాలి, అదే క్రియలు కావాలి. నేను పరలోకాన్ని చేరాలనుకుంటున్నానండి. ఈ బోధ పరలోకానికి చేరుతుందంటే కూడా ఈ బోధ పైన అదే నమ్మకం ఉండాలి, ఈ బోధ గురించి అదే ప్రయాస నువ్వు పడాలి, ఈ బోధ గురించి అదే పనులు నువ్వు చేయాలి, ఈ సువార్త గురించి అదే నువ్వు పనులు చేయాలి. చేశాను కదా అని లెక్కలేయకు. పాపాల చిట్ట తీస్తే నువ్వు భరించలేవు కదండి. ఆ వ్యక్తి ద్వారా ఈ సంగతి మనం గమనించాలండి. అందుకనే కొత్త నిబంధనలో పౌలు గారు ఒక మాట రాశారండి దీని గురించే. తీతు రాసిన పత్రిక, తీతు అనే భక్తునికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. 14వ వచనం, పేజీ నంబర్ 198 అండి. తీతు రాసిన పత్రిక.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియ యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
ఈ వాక్యం అర్థం కావాలంటే ఆ బేతెస్థ కోనేరు దగ్గర ఉన్న వ్యక్తి జీవితం అర్థం కావాలి. ఆ వ్యక్తికి స్వస్థత చేసి యేసు ప్రభు అవమానించబడ్డాడు అక్కడ, హింసించబడ్డాడు అక్కడ. ఎందుకు అనంటే అతనిలో ఉన్న నిరీక్షణ అలాంటిది, అతనిలో ఉన్న కమిట్మెంటు, ఆ భక్తి, ఆ విశ్వాసము, నమ్మకము. ఏండు గడుస్తున్నా నేను నిన్నే వచ్చాను కదా అనే రకమైన, ఏమంటే జీవితం అంతా వెళ్ళిపోతూ ఉన్నా దేవుడు చేయగలడు అనే భరోసా ఆయనకుంది. అలాగే ఇక్కడ భక్తుడు ఏం రాస్తున్నాడంటే, సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసము ఏర్పరచుకొనుటకే క్రీస్తు తన ప్రాణాన్ని అర్పించెను. ఎవరి కోసం తన ప్రాణాన్ని అర్పించుకుంటున్నాడు? ఎవరి కోసం యేసు అవమానించబడతాడు? ఎవరి కోసం యేసు దూషింపబడిన పర్వాలేదు అనుకుంటాడు? ఎవరి కోసం యేసు రక్తాన్ని గార్చాడు అని అంటే ఆయన వివరిస్తున్నాడు, సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజల కొరకే. అర్థమవుతుందా మీకు అందరికీ? సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలు, సత్క్రియల యందు, దేవుని క్రియల యందు, దేవుని పనుల యందు, దైవ సంబంధమైన విషయముల యందు, దేవుని యందు ఆసక్తి వాను ఉన్న కొరకే యేసు మరలా సిలువ వేయబడటం కూడా సిద్ధమేనంట ఆయన. అదే చెప్తున్నాడు ఆయన, సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజల కొరకు యేసు ప్రభు ఒకవేళ మరలా సిలువ వేయబడతావా తండ్రి అంటే ఎస్ I'm okay అన్నాడు. ఎందుకంటే నీ ఆసక్తే నాకు కావాలి, నీ మార్పే నాకు కావాలి. అదే దాని కొరకే నేను మరలా సిలువెక్కడానికైనా ఓకే, నేను అంతకుముందుకు సిలువెక్కింది కూడా అందుకే.
చూస్తున్నారు ప్రియ దేవుని పిల్లలారా, అలాంటి ఆసక్తి, కమిట్మెంట్ ఉంటే ఆయనే మన కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ మన ఆసక్తి పరిమితి కలిగింది, మన ప్రార్థన పరిమితి కలిగింది, ఏమండి మన నిరీక్షణ పరిమితి కలిగింది, మన పనులు పరిమితి కలిగినాయి, మన ఆలోచన అంతా ఎంతో కొంత దూరం అండి, ఎంతో కొంత దూరం. కానీ ఒకే విషయం కొరకు, ఒకే లక్ష్యం కొరకు పోరాడే తత్వాలు మనవి కావు. బేతెస్థ కోనేరు దగ్గర అలాంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఒకే దాని కొరకు ఏళ్ళు నిరీక్షించాడు, ఏళ్ళు. మరి క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మనం ఏం చూస్తున్నాం? ఈ జీవితకాలం మట్టుకే కాదు కదా, నిత్య జీవమైన దానికోసం చూస్తున్నాం. నిత్య జీవం చేరాలంటే ఎంత కమిట్మెంట్ కలిగి బ్రతకాలో చూస్తున్నాం. మరి దాని కొరకు ఏది నీ ప్రయాణం? దాని కొరకు ఏది నీ నిరీక్షణ? దాని కొరకు ఏది నీ ప్రార్థన? దాని కొరకు ఏది నీ భయభక్తులు అనేది దేవుడు ఈరోజు మనందరికీ వేస్తున్న ప్రశ్న. కృంగిపోతున్నావా? ఇతరులను చూసి మోసపోతున్నావా? ఇతరులను చూసి మార్చుకుంటున్నావు కదా. ఇది కాదయ్యా కమిట్మెంట్ అంటే, ఇది కాదు స్టెబిలిటీ అంటే, ఇది కాదు విధేయత అంటే, ఇది కాదు. బేతెస్థ కోనేరు దగ్గర ఒక వ్యక్తి పడి ఉన్నాడు, ఆయన్ని చూడు, ఆయన్ని చూడు. అలాంటి వారి కొరకే యేసు అర్పణ కావడానికి, అలాంటి వారి కొరకే యేసు తనను తాను హింసించుకోవడానికి, ఇతరులు దూషిస్తున్న సహించడానికి ఆయన సిద్ధం. మరి ఇలాంటి కమిట్మెంట్ మనలో ఉందా అండి? భక్తి విషయంలో, పరలోకం విషయంలో, దేవుని పనుల విషయంలో, సంఘ బాధ్యత విషయంలో, సువార్త విషయంలో, ఏమండి ఎదుటివారి విషయంలో మనకుందా? లేదు ప్రియ దేవుని పిల్లలారా, లేదు. లేకపోవడానికి కారణాలు అనేకం. కానీ నేను ఉండాలి అనుకుంటే ఒకే ఒక కారణం క్రీస్తు వాక్యం. ఈ సంగతులు మీరు ఎప్పుడు మర్చిపోకుండా జాగ్రత్త పడతారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.